హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ బామ్మ మాట బంగారు బాట. ఇక కథలోకి వెళ్దామా? ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, మీకు నచ్చిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? మానస కిరణ్ బావా మరదళ్ళు అయినా పెద్దవారి గొడవలతో చిన్నప్పుడే దూరమయ్యారు. పెరిగి పెద్దయ్యాక పెద్దవాళ్ల గొడవలు మాకెందుకు అని ఇద్దరూ ప్రేమించి పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. వీళ్ల వల్ల విడిపోయిన రెండు కుటుంబాలు కలిశాయి అని అందరూ సంతోషపడ్డారు. చాలా ఘనంగా ఇద్దరికీ పెళ్లి చేశారు. తొలి రాత్రి ఎన్నో కోరికలతో మరెన్నో ఊహలతో నునుసిగ్గు ముసురుకుంటుండగా పాలగ్లాసుతో అపరరతీదేవిలా గదిలోకి అడుగుపెట్టింది మానస. అప్పటి వరకు ఫ్రెండ్స్ అమ్మలక్కలు చేసిన కామెంట్స్ గుర్తుకొచ్చి సిగ్గుపడుతూ నుంచుంది. ఏంటి మేడం అక్కడే నుంచుంటారా, లోపలికి రారా అన్నాడు కిరణ్. మేడం ఏంటి బావా, మానస అని పిలువు అంది. కిరణ్ బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. మానస మాత్రం 10th వరకు ఎలాగో కష్టపడి లాగి ఇక చదువుకో నమస్కారం పెట్టి అక్కడితో ఆపేసింది. అదేమంటే నాకు చదువు అంటే బోర్, నా వల్ల కాదు అని చేతులెత్తేసింది. కనీసం ఇంటర్ అయినా చదవవే అని కిరణ్ కూడా బతిమాలాడు. బావా, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా నాకు ఇష్టమే, నన్ను చదువు విషయంలో మాత్రం ఇబ్బంది పెట్టకు, నా వల్ల కావటం లేదు. కొందరికి కొన్ని ఎలర్జీలు ఉంటాయి, అలాగే నాకు చదువు అంటే ఎలర్జీ, ఏం చేయను అంది ఏడుపు మొహం పెట్టి. సరే వద్దులే వదిలే, నువ్వు ఇప్పుడు ఏడవకు, నీ బదులు కూడా నేనే కష్టపడి చదివి మంచి జాబ్ సంపాదిస్తాను, అప్పుడు ఇద్దరం పెళ్లి చేసుకుందాం. నాకు మంచి జాబ్ వస్తే నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఉండదు అన్నాడు ఆమె బాధ చూసి. బావా, నిజంగానే నాకు చదువు లేదని నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా అంది. నేను నీ చదువును చూసి నిన్ను ప్రేమించలేదు, నీ మంచి మనసును చూసి ప్రేమించాను అని ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. అలా అమ్మాయి గారి చదువు 10thతోనే గట్టెక్కించేసింది. ఇక ప్రస్తుతానికి వస్తే తల వంచుకుని నిలబడ్డ మానస దగ్గరికి వెళ్ళి, ఏంటే సినిమాల్లోలాగా నేను వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళాలా? ఇక్కడి దాకా వచ్చిన దానివి బెడ్ దాకా రాలేవా? నేనేమైనా నీకు కొత్తవాడినా? పుట్టినప్పటి నుంచి చూసుకుంటూనే ఉన్నాం, దాదాపుగా 5-6 ఏళ్ల నుంచి లవ్ చేసుకుంటున్నాం, ఇంకా సిగ్గేంటే అన్నాడు కిరణ్. అతని చేతికి పాల గ్లాస్ ఇచ్చి కాళ్ళకి నమస్కరించింది. నన్ను బాగా సుఖపెట్టి నువ్వు కూడా బాగా సుఖపడు, ఇంకలే అన్నాడు. ఇదేం దీవించటం బావా అంది. ఇద్దరం సుఖంగా ఉండాలనే కదే దీవించాను, అంతకంటే ఇంకా మంచి దీవెన ఏముంటుంది అన్నాడు.
కానీ నువ్వేంటో డబుల్ మీనింగ్లో మాట్లాడినట్లుంది అంది సిగ్గుతో మెలికలు తిరుగుతూ. నీ సిగ్గు సంతకెళ్ళా, నాకు చిరాకు వస్తుందే. రోజూ బాగానే ఉంటావుగా, ఈరోజేమొచ్చింది? తెగులు తగిలిన కోడిలా అలా మెలికలు తిరుగుతున్నావు? ముందు వచ్చేలా కూర్చో అంటూ ఆమెను బెడ్ మీద కోలేసి తను కూడా ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇప్పుడు చెప్పు, ఏంటి, ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు? నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, చాలా కొత్తగా ఉన్నావు తెలుసా ఈరోజు అంటూ చిన్నగా ఆమె వేళ్ళు మెటికలు విరుస్తూ, అయినా సిగ్గుపడ్డా కూడా అందంగానే ఉన్నావులే, నిన్ను ఏ యాంగిల్లో చూసినా నాకు అందం తప్ప ఇంకేమీ కనిపించదు అంటూ ఆమె మీదకి వెళ్ళాడు ముద్దు పెట్టుకోవటానికి. ముందు పాలు తాగు బావా అంది. తర్వాత తాగుదాంలే అంటే, కాదు ఇప్పుడే తాగాలి అంది. ఏంటే నీ గోల, మంచి మూడ్లో డిస్టర్బ్ చేస్తున్నావు అంటూ తను సగం పాలు తాగి మిగతావి మనసుకిచ్చాడు. ఆమె మూతి చుట్టూ ఉన్న పాల మీసాలు చూసి, ఇంకా చిన్నపిల్ల చేష్టలు పోలేదు నీకు, పాలు చూడు మూతి నిండా పూసుకున్నావు అన్నాడు. ఆమె తుడుచుకోబోతుంటే, నేనున్నాగా, నీకెందుకు మరదల్స్ అంత శ్రమ అంటూ ఆమె పెదవులనందుకొని తన నాలుకతో శుభ్రం చేశాడు. నేను తాగినప్పుడు ఎంత టేస్టుగా లేవు పాలు, ఇవేంటబ్బా ఇంత టేస్ట్గా ఉన్నాయి అంటూ ఆమె నోట్లో ఓ మైసూర్ పాక్ పెట్టాడు. వద్దు బావా అంది. పర్లేదు తినవే అంటే చిన్న మొక్క కొరుక్కుంది. బాగుందా అన్నాడు. అంది. నువ్వు తినటమే కానీ బావకి తినిపించాలనేది తెలీదా ముద్దు అంటే ప్లేట్లో మైసూర్ పాక్ తీసుకొని తినిపించబోయింది. నాకు అది వద్దు, ఇది కావాలి అంటూ ఆమె నోట్లో ఉన్న మైసూర్ పాక్ని నాలుకతో తన నోట్లోకి లాక్కున్నాడు. ఆమె పెదాలను వదలకుండానే బాగుంది కదా అన్నాడు. అంది సిగ్గుపడుతూ. నాకింకా కావాలి, తినిపించు అన్నాడు. పో బావా అంది సిగ్గుపడుతూ. పోనా? ఎక్కడికి పోను? బయటికి వెళ్ళనా? మా ఇంటికి వెళ్ళిపోనా? ఎక్కడికి వెళ్ళిపోవాలి చెప్పు అంటూ ఆమె చేతులు తన మెడ చుట్టూ వేసుకొని సిగ్గుతో ఎర్రబడ్డ ఆమె చెక్కిళ్లను ముద్దాడుతూ, బయటికి వెళ్ళనా, నీలోకి వెళ్ళనా చెప్పు, ఎక్కడికి వెళ్ళను అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. మరింతగా సిగ్గుపడిపోయింది. ఆమెను గట్టిగా కౌగిలించుకొని మొహమంతా ముద్దులు అద్దుతూ బొటన వేలు చూపుడు వేలు కలిపి ఆమె కింది పెదవిని పట్టుకుని ముందుకు లాగి ముద్దు పెట్టి అలాగే తన పెదవులతో పట్టేసుకున్నాడు. బావా అంటూ అతని మెడ చుట్టూ ఉన్న చేతుల్ని గట్టిగా బిగించింది అతని ముద్దుకు సహకరిస్తూ. ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ చిన్నగా కొరికి పంటితో భుజంపై ఉన్న పవిటను తొలగించాడు. తెర తొలగినట్లుగా బ్లౌజులోంచి పైకి తొంగి చూస్తున్న ఆమె యథాందాలు చూసి నోరు తెరిచాడు. ఒక్కసారిగా వాటి మీద ముద్దుల దాడి చేశాడు.
ఆవేశం ఆపుకోలేక కొంచెం గట్టిగా కొరికాడు. బావా చిన్నగా అంది. ఆమె మాట వినిపించుకునే స్థితిలో లేడు. ఆమె బ్లౌజ్ హుక్స్లు తీసి ఆశాంతం ఆమె వక్ష సంపదను చూడాలని ఆశపడుతున్నాడు. కానీ అవి రావటం లేదు. అలవాటు లేని పని కదా, ప్లీజ్ హెల్ప్ మీ అన్నట్టు ఆమె కళ్ళల్లోకి చూశాడు. నవ్వుతూ బంధనాలు తొలగించి దానిని అడ్డు తీసేసింది. మళ్ళీ ఇది ఒకటా నా ప్రాణానికి అన్నాడు బ్రాని చూస్తూ. ఒక్కసారి అందమంతా చూపించకూడదు, దాగుడు మూతలాడినట్లు ఒక్కొక్క వలువ ఒలుస్తూ ఒక్కొక్క అందం దాచి దాచి చూపిస్తేనే మజాగా ఉంటుంది అని పక్కింటి బామ్మగారు చెప్పింది గుర్తుకొచ్చింది. నవ్వుకుంటూ వెనక్కి తిరిగింది. కొంచెం కష్టపడి అది తీసి ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంతగా ఫీల్ అయ్యాడు. విశాలంగా నున్నగా మెరుస్తూ ఉన్న ఆమె వీపును చూసి ముద్దులు పెడుతూ తన షర్టు తీసి పక్కన పడేసి వెనక నుంచి ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె అందాలని కసిగా నలుపుతూ వీపు మీద మెడ మీద ముద్దులు పెడుతుంటే ఆ ఫీలింగ్ చాలా నచ్చింది మానసకి. Thank you బామ్మ అనుకుంది. ఆమెను ముందుకు తిప్పుకొని అమృత కలశాల మీద చేతులతో దాడి చేస్తూ పెదవులకు కూడా పని చెప్పాడు. ఆమెలో ఏదో తెలియని తపన మొదలయ్యింది. బావా అంటూ అతన్ని తన ఎదకేసి గట్టిగా హత్తుకుంది. అక్కడ నుంచి కదలాలనిపించకపోయినా ఇంకా చూడాల్సిన నిధులు చాలా ఉన్నాయి, ఇక్కడే ఆగిపోతే ఎలా అనుకుంటూ అక్కడ నుంచి ముద్దులు పెడుతూ పవిటను పూర్తిగా తొలగించి ఆమె నాభి దగ్గరికి చేరాడు. అందమైన నడుముని రెండు చేతులతో నలిపేస్తూ ముద్దులు పెడుతూ అక్కడి నుంచి ఆమె నాభి దగ్గరకు చేరి దాని అందాలను పెదవులతో పలకరిస్తూ దాని లోతు చూడటానికి నాలుకతో ఛేదిస్తుంటే నిలువెల్లా కదిలిపోయింది మానస. బావా అంటూ అతని తలని తన పొట్టకేసి అదిమేసింది. అతన్ని తనలో కలిపేసుకోవాలని ఆరాటం ఎక్కువయింది. అతను నాభితో సయ్యాటలాడుతూనే చీర కుచ్చిళ్లు లాగేసి దాన్ని పక్కన పడేశాడు. లంగా ఎలా తీయాలో రాకపోతుంటే ఈ రోజుకి కొంచెం ట్రైనింగ్ ఇవ్వవే, రేపటి నుంచి చెలరేగిపోతా అన్నాడు ఆమె నడుమును చిన్నగా కొరుకుతూ. లంగా నాడా విప్పింది. దాన్ని కిందికి లాగేశాడు. అతని కళ్ళు పెద్దవయ్యాయి. లేలేత పాదాలు, పొడవాటి కాళ్ళు, పాలరాతిలా చెయ్యి వేస్తే జారిపోతున్న అరటి బోదెల్లాంటి ఊరువులు. అబ్బా ఏమున్నావే, నీలో ప్రతి అణువు అందంగానే ఉంది. ముందు దేనికి ముద్దు పెట్టాలో తెలియటం లేదు అంటూ అరికాళ్ల నుంచి మొదలుపెట్టి పైకి వచ్చాడు. నున్నటి ఆమె ఊరువులు చూస్తూ పిచ్చెక్కిపోయాడు. పెదవులతో వాటి నునుపుదనాన్ని ఆస్వాదిస్తూ, మొత్తానికి నేను చాలా లక్కే, ఇంత అందం నా సొంతమైంది అని, దీనికి నీ హెల్ప్ అవసరం లేదులే అంటూ ప్యాంటీలాగి అవతల పడేశాడు.
అతను చేసే పనులకు ఆమెలో కోరిక లావాలా పెళ్ళుబుక్కింది. అతన్ని తన మీదకి లాక్కుని గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెడుతూ బావా అంది. ఏంటే అన్నాడు మత్తుగా. ఏం చెప్పాలో అర్థం కాలేదు. బావా అంది మళ్ళీ. ఆమె తనువంతా తాపంతో అల్లాడుతోంది. తన బాధే ఆమె బాధ కూడా అని అర్థమై ఆమెలో కలిసిపోయాడు. బావా అంటూ గట్టిగా అరిచింది. ఆమె పెదవులను తన పెదవులతో మూసి ఆ కేకను మధ్యలోనే ఆపేశాడు. అతని వీపు మీద ఆమె చేతి గోళ్ళు, భుజం మీద ఆమె పళ్ళు బలంగా దిగాయి. చిన్నగా మొదలుపెట్టి ఉధృతం చేశాడు. అతనికి సహకరిస్తూ అతని ధాటికి తను ధీటుగా సమాధానం ఇస్తుంది. ఆ కలయికలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తోంది. స్వర్గం కళ్ళెదురుగా ఉన్నట్లు అనిపించింది ఇద్దరికీ. ఎప్పుడో పెళ్లి చేసుకోవాల్సింది, చాలా మిస్ అయ్యాం అనుకున్నారు. తనువుల తపన తీరగా ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతూ thank you మను అన్నాడు ఆమె పెదవుల మీద చిన్నగా ముద్దు పెడుతూ. నేను కూడా బావా అంది అతని గడ్డం మీద చిన్నగా కొరుకుతూ. రేపటి నుంచి ఇన్ని థింగ్స్ వేరు చేయకు, ఓన్లీ నైటీ మాత్రమే వేసుకో. ఇవన్నీ విప్పటం నా వల్ల కాదు. అయినా ఎవడే ఈరోజు ఇన్నర్స్ వేసుకోమంది అన్నాడు కసిగా ఆమె బొగ్గ కొరుకుతూ. పక్కింటి బామ్మగారు చెప్పారు, అందాలన్నీ ఒక్కసారి విప్పి చూపించకూడదట. అలా చేస్తే థ్రిల్లేముంటుందే. ఊరిస్తూ ఒక్కొక్క ఒలువా విప్పి ఒక్కొక్క అందం చూపిస్తుంటే మజాగా ఉంటుందని చెప్పింది. అవి వేసుకోమని సలహా ఇచ్చింది. నాకు కూడా నచ్చి నేను పాటించాను. నీకు నచ్చలేదా అంది అతని కింది పెదవి చిన్నగా కొరుకుతూ. ఎందుకు లేదు, బామ్మగారు ఎంతైనా అనుభవంతో చెప్పారు కదా అన్నాడు ఆమె పెదవులు అలాగే అందుకొని. ఇద్దరూ తీయని ఊసులతో చాలా సమయం గడిపారు. ఆమె ఒంట్లో ఎక్కడెక్కడో నొప్పిగా తీపిగా అనిపిస్తుంటే అతని కౌగిట్లో ఒదిగి నిద్రలోకి జారుకుంది. ఒక గంట కూడా గడవకముందే ఆమె అనాచ్ఛాదిత దేహం మీద అతని పెదవి ముద్రలు వేస్తూ, మధు లేవే, ఏంటో ముద్దు నిద్ర, ఫస్ట్ నైట్ ఎవడైనా నిద్రపోతాడంటే అని ఆమె చెవిలో గుసగుసలాడుతున్నాడు. ఏంటి బావా నిద్రొస్తుంది అంది అతన్ని చుట్టేస్తూ. ఫస్ట్ నైట్ రోజు నిద్రపోతే పాపం తగులుతుందే, మీ పక్కింటి బామ్మగారు ఇది చెప్పలేదా అన్నాడు. చెప్పింది కానీ నిద్రొస్తుంది, పెళ్లి పనులతో 4 రోజుల నుంచి సరిగ్గా నిద్రపోనివ్వలేదు అంది. ఏం పర్లేదు, నీ నిద్ర నేను పోగొడతానుగా అంటూ ఆమె మెడ మీద తన మీసంతో గిలిగింతలు పెట్టాడు. కిలకిలా నవ్వుతూ అతన్ని అల్లుకుపోయింది. అలా వారి కాపురం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లి ఓ పాపకి తల్లి అయ్యింది మానస.
అటు భర్తని ఇటు బిడ్డని రెండు కళ్ళలా చూసుకునేది మానస. పెళ్ళై 3 ఏళ్లు దాటింది. కానీ కిరణ్ మాత్రం మానస దగ్గర ప్రతిరోజు మొదటి రాత్రిలాగే ఫీల్ అవుతాడు. ఆమె తన ప్రేమతో అతన్ని అలా మైమరిపిస్తుంది. పుట్టింటికి వచ్చినప్పుడు బామ్మగారి ట్రైనింగ్లో తనలో రొమాంటిక్ నేచర్ని మరింతగా మెరుగులు దిద్దుకుంటూ వాటిని కిరణ్ మీద ప్రయోగిస్తూ ఉంటుంది. అతను స్నానం చేసేటప్పుడు వీపు రుద్దుతుంటే, స్నానం చేశాక తల తుడుస్తుంటే అతను చేసే అల్లరి అంతా ఇంతా కాదు. ఆమె నడుముతో ఆడుతూ, నాభితో ముద్దులాడుతూ రొమాన్స్ చేస్తుంటే మనసంతా తృప్తితో హాయిగా మారిపోతుంది అతనికి. ఆమె వంట చేస్తుంటే కిచెన్లోకి వెళ్ళి ఆమెకు సహాయం చేసే నెపంతో ఆమెతో చేసే చిలిపి పనులు అతనికి చెప్పలేని అనుభూతినిస్తాయి. ఒకే ప్లేట్లో వడ్డించుకొని ముద్దలతో పాటు ముద్దులు కూడా కలుపుకొని దానితో వారి ప్రేమను నంచుకొని ఒకరికి ఒకరు తినిపించుకుంటుంటే ఆ తృప్తి, ఆ అనుభూతి ఇంకెందులో రావు అనిపిస్తుంది. అతను ఆఫీస్ వర్క్ టెన్షన్తో చిరాగ్గా ఉండి ఆమెను పరుషంగా ఓ మాట అన్నా దాన్ని పట్టించుకోకుండా అలగకుండా వేడివేడి టీతో అతని అలసటను పోగొట్టి అతని తలను తన ఒడిలో పెట్టుకొని అతని నుదుటి మీద, కళ్ళ మీద తన మెత్తని పెదవులతో సుతిమెత్తగా అద్ది, ఏంటి బాగా టైర్డయ్యారా అంటూ తలకి ఆయిల్ పట్టించి చిన్నగా మర్దన చేస్తూ తన చల్లని చేతులతో అతని తలపడుతుంటే తన అలసట, టెన్షన్ మొత్తం దూరంగా పారిపోతాయి. దానిలో ఉన్న సుఖం ఏం చేసినా రాదేమో అనిపిస్తుంది. అలాగే ఆమె నడుమును కౌగిలించుకొని అచ్చం చిన్నప్పుడు అమ్మ దగ్గర చేసినట్లుగానే ఆమె పొట్టలో తలదూర్చి ఆదమరిచి ఆమె ఒడిలోనే పసివాడిలా నిద్రపోతాడు. అంత సుఖంగా ఉంటుంది ఆ పరిచర్య. లేచేటప్పటికి బాడీ, మైండ్ మొత్తం రిఫ్రెష్ అవుతాయి. బెడ్ మీద మాత్రమే కాదు, ఆమె చేసే ప్రతి పనిలో అతని మీద తనకున్న ఇష్టాన్ని, ప్రేమని కలగలిపి చూపిస్తుంది. ప్రతి మాటలో, ప్రతి పనిలో ఆమె తన ప్రేమను చూపిస్తుంది. దాంతో అతను శారీరకంగా, మానసికంగా ఎప్పుడూ ఉత్సాహంగా ఉరకలేస్తూ ఉంటాడు. అందుకే ఆఫీసులో తనకంటే సీనియర్స్ని ఎప్పుడో దాటేశాడు. అందరికీ చాలా అసూయగా ఉంటుంది అతన్ని చూస్తే. ఎక్కడ అమ్ముతారో చెప్పు బ్రో, ఇంత ఎనర్జీ, ఇంత యాక్టివ్నెస్ అని జోకులేస్తూ ఉంటారు అతని కోలీగ్స్. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంటాడు కిరణ్. ఓ రోజు సరస శృంగార నదిలో ఈదులాడి మైమరచి తృప్తిగా ఆమె గుండెల మీద సేద తీరుతూ, thank you మను, అందరూ అంటారు బాగా చదువుకున్న అమ్మాయిని చేసుకుంటే నీతో పాటు జాబ్ చేసేది, సంపాదించేది కదా అని. వాళ్ళ మొహం వాళ్ళకేం తెలుసు, నేను నీ దగ్గర పొందే సుఖం, సంతోషం, ప్రేమ కోట్లు సంపాదించినా వచ్చేది కాదని నా మనోబంగారం నాకు అయాచితంగా లభించింది అని ఆ వెధవలకేం తెలుసు? వాళ్ళు పెళ్లి చేసుకుంది డబ్బు సంపాదించే యంత్రాలని, నేను పెళ్లి చేసుకుంది నన్ను అన్నీ అయి చూసుకునే నా మనోని. నా మనో నన్ను తల్లిలా ప్రేమిస్తుంది, భార్యలా లాలిస్తుంది, ప్రేయసిలా అలరిస్తుంది, నా బిడ్డలా అల్లరి చేస్తుంది. నా అల్లరిని ప్రేమనే కాదు, నా కోపాన్ని కూడా భరిస్తుంది. నాకు వర్క్ టెన్షన్ ఎక్కువైనప్పుడు నేను నిన్ను అరిచినట్లుగా వాళ్ళు వాళ్ళ భార్య దగ్గర మాట్లాడితే మరుసటి రోజు డివోర్స్కి అప్లై చేస్తారు. నా మనో మాత్రం అమ్మలా నన్ను తన ఒడిలోకి చేర్చుకుని నాకు సపర్యలు చేసి నా అలసటని అల్లంత దూరం పాలదోలుతుంది. పైగా వాళ్ళిద్దరి శాలరీస్ కలిపినా నా అంత రాదు. కుళ్ళుకొని చస్తున్నారు ఎదవలు అంటూ నా మనోబంగారం నాకు తోడుగా ఉండి సపోర్ట్ చేస్తుంటే ఇంతకు 10 రెట్లు ఎత్తులకు అవలీలగా ఎదగలను అంటూ, సారీ బంగారం, నీ మీద అలా అరవకూడదు అనుకుంటాను, కానీ నా ప్రేమైనా నా ప్రెస్టేషన్ అయినా నీ మీద మాత్రమే చూపించగలను. అలా కేకలేయకపోతే నా ప్రెస్టేషన్ పోదురా, అది నా వీక్నెస్, అర్థం చేసుకుంటావు కదూ, అపార్థం మాత్రం చేసుకోకు అన్నాడు అతని మీసం పట్టుకులాగుతూ. ఆ విషయం నాకు తెలుసు, మీరంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అంది ఆమె ముంగురులతో ఆడుకుంటూ. మను బంగారం, బుజ్జిదొక్కటే బోర్ ఫీల్ అవుతున్నట్టుంది, బుజ్జిగాడికి ప్లాన్ చేద్దామా అన్నాడు. ఇప్పుడే వద్దులే బావా, బుజ్జిదానికి 2 years నిండాక ప్లాన్ చేసుకుందాం, ఏమంటావ్ అంది. నీ ఇష్టమే, నువ్వేదంటే నేను అదే అంటాను అన్నాడు కిరణ్ అతని భుజం మీద గీరుతూ. బావా, నువ్వు కూడా ఫీల్ అవుతున్నావా నేను చదువుకోలేదని, అందరిలా జాబ్ చేయటం లేదని అంది అతని కళ్ళలోకి చూస్తూ. అస్సలు ఫీల్ అవటం లేదే బంగారం, మొదట్లో కొంచెం అనిపించేది, తర్వాత వాళ్ళకి నీకు ఉన్న తేడా అర్థమైంది, వాళ్ళ కాపురాలకి మన కాపురానికి ఉన్న డిఫరెన్స్ తెలిసి వచ్చింది. ఒకవేళ నువ్వు జాబ్ చేస్తానంటే నేను నిజంగా బాధపడాల్సి వస్తుంది, ఎందుకంటే అప్పుడు నువ్వు నన్నెంతగా ప్రేమించలేవు కదా, నీ టైం అంతా నా కోసం కేటాయించలేవు కదా. నాకు ఈ జీవితం బాగా నచ్చింది, నీ ప్రేమ ఇంకా నచ్చింది. నాకు ఈ లైఫ్కే కాదు, మనిషిగా ఎన్ని జన్మలెత్తినా అన్ని జన్మల్లో నా మనోనే నా లైఫ్ పార్ట్నర్గా ఉండాలి. అండ్ ఇలా జాబ్ లేకుండా నన్ను చూసుకుంటూ ఉండాలి. ఇది నా చాదస్తం అనుకో, నా స్వార్థం అనుకో, అదొక్కటే నేను కోరుకుంటున్నాను. జాబ్ చేసే వాళ్ళ హస్బెండ్స్ ఎలా ఉన్నారో నాకు పూర్తిగా తెలియదు, కానీ నేను మాత్రం నా లైఫ్లో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. జాబ్ చేయని అందరూ నీలా ఉంటారని కాదు, అది నా మీద నీకున్న ప్రేమ, కేరింగ్. నా సంతోషాన్నే కాదు, నా బాధని, నా కోపాన్ని అన్నింటిలో తోడుగా ఉండి నువ్వు కూడా భరిస్తావు.
అది నాకు చాలా నచ్చింది. అయినా ఇది ఎలా సాధ్యమే? ఇంత ప్రేమగా ఎలా ఉండగలవు? నేను కూడా నీలా ఉండలేనేమో అన్నాడు కిరణ్. ఇది బామ్మగారి సలహా బావా. నేను కాపురానికి వచ్చేటప్పుడు బామ్మ ఆశీర్వాదం తీసుకోవటానికి వెళ్తే ఆవిడ నాకు పసుపు కుంకుమ చీర పెట్టి 10 నిమిషాలు కూర్చోబెట్టి భర్తతో ఎలా ఉండాలో చెప్పింది. మొగుడు పెళ్ళామంటే కేవలం బెడ్ మీద సుఖాన్ని పంచుకోవటం కాదు, ఇల్లాలంటే ఇంటి పని వంట పని చేయటం కాదు, భర్తకి బెడ్ మీదనే కాదు, ప్రతి పనిలో నీకు అతని మీద ఉన్న ప్రేమను ఇష్టాన్ని చూపించాలి. అతని మీద నీకు ఎంత ప్రేమ ఉందో నువ్వు చేసే పనుల్లోనే అతనికి అర్థం కావాలి. భర్త మాత్రమే భార్యని కేరింగ్గా చూసుకోవటం కాదు, భార్య అంతకంటే జాగ్రత్తగా భర్తని ఓ పసిపిల్లవాడిలా చూసుకోవాలి. అతనికి ఆకలైన వేళ అమ్మలా ఆకలి తీర్చాలి. బాధ వచ్చినప్పుడు స్నేహితురాలిలా పంచుకోవాలి. కష్టం కలిగినప్పుడు భార్యగా అండగా ఉండాలి. అతని కష్ట సుఖాలని నీతో పంచుకోగలిగినంత ప్రేమగా అతని తోడబుట్టిన దానిలా మసులుకోవాలి. బెడ్ మీద అన్ని హద్దులు మరిచి అతని ప్రాణసఖిలా అతన్ని అలరించాలి. అప్పుడు ఏ భర్త అయినా భార్యని ప్రాణంలా చూసుకుంటాడు. ఆమె అతని సర్వస్వం అవుతుంది. 7 కాదు 7 7 14 జన్మలకి నువ్వే నా భార్యవి కావాలంటాడు. అంత ప్రేమగా మసులుకో నీ భర్తతో అని చెప్పింది. నాకు అది నచ్చింది. బామ్మ మాట బంగారు బాట అని నేను ఫాలో అయిపోయాను. మీరేమంటారు? మీకు నచ్చిందా అంది. నిజంగా నా పాలిట దేవతే మీ బామ్మ. ఈసారి ఊరు వెళ్ళేటప్పుడు బామ్మకి మంచి గిఫ్ట్ తీసుకెళ్ళాలి. నా భార్యకి ఇన్ని మంచి మాటలు చెప్పి నా సంసారాన్ని సుఖ సంసారం చేసినందుకు అన్నాడు కిరణ్ మనసులోనే బామ్మ కాళ్ళకి నమస్కరించుకుంటూ. ఇదండి కథ. ఇంత అన్యోన్యంగా భార్యాభర్తలుంటే ఇక వాళ్ళ మధ్య కలతలు రావు కదా. అలాంటి కలతలు లేని జీవితాన్నే మానస కోరుకుంది. కిరణ్ కూడా ఆమెకు సహకరించాడు కాబట్టే అంత మంచి జీవితం ఇద్దరికీ దక్కింది. అందరి దంపతులు కిరణ్ మానసుల్లా సయోధ్యగా ఉండాలి. ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనేది నా కోరిక. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ చాలా చాలా హ్యాపీగా ఉండాలి. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మన మాటే మంత్రం మన స్మితా స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.